రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో బీసీల జనాభా ప్రతిపాదికన పార్లమెంటు సీట్లు ఇవ్వాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. జాతీయ బీసీ యువజన సంఘం అధ్యక్షులు గవ్వాల భరత్ కుమార్ అధ్యక్షతన తెలంగాణ జిల్లాల వారీగా బీసీ జోడో యాత్రను విద్యానగర్లోని బీసీ భవన్ నుండి ఆర్ కృష్ణయ్య ప్రారంభించారు. కాంగ్రెస్ పార్టీకి, బీజేపీ పార్టీకి, బీఆర్ఎస్ రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో బీసీల జనాభా ప్రతిపాదికన పార్లమెంటు సీట్లు ఇవ్వాలని అన్ని పార్టీల అధ్యక్షులను బీసీ సంక్షేమం సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. జాతీయ బీసీ యువజన సంఘం అధ్యక్షులు గవ్వల భరత్ కుమార్ అధ్యక్షతన తెలంగాణ జిల్లాల వారీగా బీసీ జోడో యాత్రను విద్యానగర్లోని బీసీ భవన్ నుండి ఆర్ కృష్ణయ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ జోడో యాత్ర విద్యానగర్ నుండి నల్గొండ వరకు బీసీ నాయకులను కలుపుకొని కొనసాగుతుందని తెలిపారు. గతంలో అన్ని రాజకీయ పార్టీలు సామాజిక న్యాయమని నినాదం ఇస్తూ నామినేటెడ్ పోస్టుల కేటాయింపులో బీసీలకు అడుగడుగున అన్యాయం చేస్తున్నారు. ప్రభుత్వాలు పోటీపడి బీసీలకు అన్యాయం చేస్తున్నాయని మండిపడ్డారు. ఇప్పటికైనా అన్ని పార్టీలు బీసీ డిమాండ్లపై ప్రధాన ప్రకటన చేసి తమ తమ మేనిఫెస్టోలో ప్రకటించాలని ప్రకటన చేసి తమ తమ మేనిఫెస్టో ప్రకటించాలి. డిమాండ్లను నెరవేర్చని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా బీసీ నాయకులను కలుపుకుని ఉద్యమిస్తామని హెచ్చరించారు.
100 రోజులు పూర్తయినటువంటి సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులకు, నిరుద్యోగులకు ఒక పుస్తకాల పంపిణీ ఏర్పాటు చేసి, అదేవిధంగా ఒక శాంతికి నిదర్శనమైనటువంటి ఒక బెలూన్ను కూడా ఎగరవేసి, విద్యార్థులారా, నిరుద్యోగులారా, కొట్లాడి తెచ్చుకున్నటువంటి ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన మనందరి కోసం కృషి చేస్తూ ఉంది. మన భవిష్యత్తుకు పునాది వేయడానికి కృషి చేస్తూ ఉంది. వచ్చినటువంటి 100 రోజులలోనే 34,000 ఉద్యోగాలు ఇచ్చి ఇవాళ విద్యార్థులకు, నిరుద్యోగులకు ఒక భరోసానిచ్చిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. అంటే ప్రభుత్వం ఏదైతే చెప్పిందో అది చేయడానికి చిత్తశుద్ధితో ఈరోజు ముందుకెళ్తా ఉంది. ఏదైతే 6 గ్యారంటీల పథకాలు చెప్పిందో 6 గ్యారంటీల పథకాల అమలు కోసం ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంది. ఇవాళ ముఖ్యమంత్రి గారు, మంత్రులు అపర్నిశలు ఈ ప్రజాప్రభుత్వం కోసం, ప్రజాపాలన కోసం, ప్రజల యొక్క కష్టాలు నష్టాలను అందరికీ కూడా తీర్చడానికి ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి సందర్భంలో, అదేవిధంగా నిరుద్యోగులకు ప్రధానంగా ఇవాళ ఈ ప్రభుత్వానికి పునాదులైనటువంటి నిరుద్యోగులకు కన్నీళ్లు తుడ్చడానికి, ఆత్మహత్య లేని తెలంగాణ నిర్మూలించడానికి ఇవాళ నిరుద్యోగ కల్పన, నిరుద్యోగ సమస్య, నిరుద్యోగ నిర్మూలన దిశగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తూ ఉంది.
షాహీద్ భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవులు అమరత్వం పొందిన రోజు. స్వేచ్ఛ వాయువుల కోసం ఏ అమరత్వం అయితే పొందారో ఈరోజు భారతదేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థ అదే స్వేచ్ఛను ప్రసాదించాలని మేము కోరుకుంటున్నాం. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రధానంగా యువతకు ప్రేరణ కల్పిస్తూ పాత నోటిఫికేషన్లన్నింటినీ క్లియర్ చేసి కొత్త నోటిఫికేషన్ల కోసం ఆలోచిస్తున్న సందర్భం. వాటి ఈ చారిత్రాత్మక దినోత్సవాన ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా చదవాలిరా ఎన్ని కష్టాలే వచ్చినా చదువు లేని భవిత పెద్ద సున్నా అని చెప్పేసి చదువు ప్రాముఖ్యతను, భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థలో యువత భాగస్వామ్యాన్ని గుర్తు చేస్తూ ఈరోజు ఈ పుస్తకాలని మేము పంపిణీ చేసే ప్రయత్నం చేశాం. ఇది భగత్ సింగ్కు మేము ఇస్తున్న నిజమైన నివాళి. భగత్ సింగ్ అమరత్వానికి నివాళి అర్పించడం అంటే ఈ దేశంలో చైతన్యాన్ని, ఈ దేశంలో చదువు పట్ల ఆకాంక్షలను నెరవేర్చి ఒక నిజమైన ప్రజాస్వామ్య వ్యవస్థను చేయడమే. చనగాని దయాకర్, అట్లాగే మిత్రుడు ఇంద్ర ప్రసాద్, వీరందరి, అట్లాగే మా శ్రీనివాస్, వీరందరూ కూడా బేసికల్గా ఈరోజు ఈ ప్రోగ్రాం నిర్వహించారు. భవిష్యత్తులో కూడా ఉస్మానియా యూనివర్సిటీ సాక్షిగా చదువు ప్రాముఖ్యతను మేము గుర్తిస్తూ ఆ చదువును అమర వీరుల యొక్క త్యాగాలకి సంబంధించిన చిహ్నంగా భావిస్తూ ఈ ప్రోగ్రామ్స్ కూడా భవిష్యత్తులో నిర్వహిస్తామని ఈ సందర్భంగా మీ ద్వారా విద్యార్థులకి అట్లాగే ప్రజానీకానికి తెలియజేస్తాం.